ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ మహాకాళభైరవుని, రాజమాతాంగి దేవిని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత 3 ఎపిసోడ్లుగా rasiphalalu చేయలేదు. అయితే మీరందరూ కూడా నాపై చూపించిన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది గురువుగారు మీరు ఎందుకు rasiphalalu చేయలేదు, ఏమైనా జరిగిందా అనేటువంటి మెసేజ్లు వచ్చినాయి. చాలా సంతోషం నా పట్ల మీరు చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు. అయితే అసలు కారణం ఏమిటంటే మా రెండవ కుమారుడు వివేకానంద. వివేకానంద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించేది, అందులో జ్యోతిష శాస్త్రంలో కూడా పీజీ చేసినటువంటి వ్యక్తి. తన వివాహం కావటం వలన గత నెల 26వ తేదీని నేను 3 ఎపిసోడ్లు చేయలేకపోయాను. అలాగే మరొక విశేషం ఏమిటంటే మన పీఠానికి కూడా అనుసంధానంగా ఒక చిన్నపిల్లల ఆశ్రమం కావాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ వేరే చోట 60 మంది పిల్లలతో మనం నడిపిస్తున్నప్పటికీ పీఠానికి కూడా అనుసంధానంగా ఒక ఆశ్రమం పిల్లలకు నడవాలనేటువంటి సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి అనుగుణంగా ఆ భైరవుడు మనకి మొదటగా ఒక 90 పిల్లలను మనకు అందించాడు. ఆ పిల్లలకు కూడా కాస్త ఏర్పాట్లు చేయటం ఈ యొక్క పరిస్థితుల్లో నేను చేయలేకపోయాను. అందుకు అన్యథా భావించొద్దు, మీరెవరూ డిస్కరేజ్ కావద్దు. నేను చేసినా చేయకపోయినా మన Vidhata tv వ్యూవర్స్ అందరికీ కూడా తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి మరొక మాట, ఈ నెలలో వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసం వైశాఖ పౌర్ణమి మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి. అయితే మనం ప్రతి హోమం కూడా ప్రదోష వేళలో చేస్తున్నాం కాబట్టి 22వ తేదీనే మనం ఈ హోమాన్ని చేయటం జరుగుతుంది. బుధవారం నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం చేస్తున్నాం. అలాగే ఈ వైశాఖ మాసంలో మన పెద్దల ఆత్మశాంతికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అన్నప్రసాద సేవ, అలాగే మీ కోరికలు నెరవేరటానికి ఇది అద్భుతమైన కాలం. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో సాధన కూడా చేస్తారు. ఎవరైనా సరే మంత్రోపదేశం పొందినా లేకపోతే ఒక ఆధ్యాత్మిక సాధనలో ఎక్కువగా గడిపేటువంటి కాలం వైశాఖ మాసం. తప్పకుండా మీరు పాల్గొని మీ యొక్క బాధలు, కోరికలు తీరాలని ఆ భైరవుణ్ణి, రాజమాతాంగి దేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అందుకు సంబంధించి డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ పంపించినట్లయితే తప్పకుండా మీ అందరికీ కూడా వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన పీఠంలో ప్రతి నెల చేసుకున్న వారికి కూడా ఆ భైరవుడు, ఆ రాజమాతాంగి అనుగ్రహం అయితే లభిస్తుంది. వారందరూ కూడా మంచిగానే ఉన్నారు. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. karkataka Rasi may 16 నుంచి 31 వరకు ఈ karkataka Rasi వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి పరిశీలన చేద్దాం. మీరు karkataka రాశి వారు అన్ని పనులు కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. అలాగే ఎనిమీస్ను కూడా కంట్రోల్ చేస్తారండి. ఎక్సలెంట్. ఎనిమీస్ను కూడా మీరు కంట్రోల్ చేయడం వలన సక్సెస్ అనేది మీకు నల్లేరు మీద నడకలా ఉంటుంది. ఆర్థికంగా కూడా కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే రుణ బాధల నుంచి కూడా కొంతమేరకు విముక్తి అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. నూతన పరిచయాల వలన కూడా మంచి లాభాలు, అంటే లాభం అంటే వారి వలన మీకు నష్టం జరగదు, అదే పెద్ద లాభం. అలాగే ఏదైనా అవసరమైతే మీకు కాస్త గైడ్గా కూడా ఉండే పరిస్థితి అయితే ఉంటుంది. అలానే అందరి పరిచయస్తులు ఇది కాదు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరి కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఏదైనా కోర్టు తగాదాలు ఉంటే అవి కూడా మీరు కోర్టు బయటే పరిష్కరించుకుంటే ఇంకా మంచిది. లేకపోతే కోర్టు ద్వారా కూడా మంచి జడ్జిమెంట్లే వస్తాయి. మరి స్థిరాస్తులు కొనుగోలుకు చేసే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. దూర ప్రయాణం వలన కొంత ఇబ్బందులు, చికాకులు కూడా కలిగేటువంటి పరిస్థితులు అయితే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు వీలైతే వాయిదా వేసుకోండి. ఇక ఉద్యోగరీత్యా కూడా అనుకూలంగా ఉంది. అంతా ఉద్యోగస్తులకు కూడా మంచి బాగానే ఉంటుంది. కాకపోతే ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు కాస్త శ్రమ అయితే ఉండొచ్చు. అలాగే కొత్త ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూసే వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం. ప్రైవేట్ ఉద్యోగస్తులు లేదంటే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు మీరు ఏదైనా ప్రయత్నాలు చేసుకున్నట్లయితే మార్పిడి కోసం గ్రీన్ సిగ్నల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపార రంగాల్లో ఉన్నవారికైతే రాబడి అయితే బాగానే కనిపిస్తూ ఉంది, లాభాలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏమిటంటే అష్టమంలో శని సంచారం వలన కొద్దిగా ఏ పని చేసినా శ్రమ ఎక్కువగా పెట్టాల్సి రావటం, ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే బాడీలోకి లేజినెస్ రాకుండా చూసుకోవాలి. మరి ఈ karkataka రాశి వారికి ఈ గ్రహ సంచారం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. శుక్రుడు 16 నుంచి 18 వరకు మేషరాశి దశమంలో సంచరించడం వలన బుధుడితో కలిసి మీకు స్త్రీల వలన ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అది ఇంట్లో స్త్రీల బయట స్త్రీల చెప్పలేం. ఏదో ఒక విధంగా స్త్రీల వలన జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు వస్తాయి. అలాగే మీ ప్రొఫెషన్లో ఏదో ఒక చిన్నపాటి ఆటంకాలు, మీరు ఏదో పని బాగా చేస్తున్నారు అనుకుంటే అక్కడ ఎవడో ఒకడు మీకు అడ్డం పడేవాడు ఉంటాడు. పై అధికారులకు మీపై కంప్లైంట్ చేసేవారు కూడా ఉంటారు. మరి శుక్రుడు 19 నుంచి 31 వరకు లాభంలోకి వచ్చేస్తాడు వృషభ రాశిలో రవి గురులతో కలిసి. దీనివల్ల ఏమవుతుంది, ఈ 3 రోజులు తప్పిస్తే శుక్రుడు వలన మీకు చాలా బెనిఫిట్ ఉంటుందండి, అద్భుతమైనటువంటి బెనిఫిట్. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి, అనుకున్న సమయానికి పనులన్నీ పూర్తి చేస్తారు, మెంటల్గా కూడా చాలా హెల్తీగా ఉండేటువంటి పరిస్థితులు. ఇక బుధుడు 16 నుంచి 27 వరకు మేషంలో దశమంలో ఉండడం వలన కొంత నిందలు పడే పరిస్థితి, అపవాదులు, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. బద్ధకాన్ని రానవ్వకుండా చూసుకుంటే పనులన్నీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాయి. మరి బుధుడు 28 నుంచి 31 వరకు కూడా మరలా వృషభంలోకి లాభంలోకి వచ్చేస్తాడు. దీనివలన మరలా మీకు చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ ఇక్కడ శుక్రుడు అప్పుడే ఫేవర్ చేస్తున్నాడు కదా, బుధుడు ఇబ్బంది పెట్టినా, కాకపోతే ఈ బుధుడు కూడా అనుకూలిస్తాడు కాబట్టి కొంత పూర్తి స్థాయి, కొంత కాదు పూర్తి స్థాయిలోనే బెనిఫిట్ ఉంటుంది. అలాగే రవి 16 నుంచి 31 వరకు వృషభంలో లాభంలో ఉండటం వలన గురు శుక్రులతో కలిసి అన్నింటా అనుకూలంగా ఉంది. ఆభరణాలు కానీ వస్తువులు గృహానికి సంబంధించి ఇతరత్ర ఏవైనా కొనుగోలు చేసుకునే వారికి కూడా ఇది శుభ సమయంగానే చెప్పాలి. ఇక కుజుడు 16 నుంచి 31 వరకు మీనం అంటే భాగ్యస్థానంలో రాహుతో కలిసి ఉండటం వలన చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ మాత్రం ఉంటాయి. అలాగే ఫ్రెండ్స్తో కొంత జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా మాట పారేసుకుంటే ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి పనుల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ karkataka రాశి వారు కుజగ్రహానికి మంత్రం చదివి పరిహారం చేసుకుంటే బాగుంటుంది. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు మళ్ళీ మంత్రం కోసం మమ్మల్ని అడగక్కర్లేదు, డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ మంత్రాలు చదివితే మీకు మంచి జరుగుతుంది. అలాగే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ కాస్త సాంబార్ ఇడ్లీ పెట్టండి, బాగుంటుంది. అందులో ఇది పవిత్రమైన వైశాఖ మాసం, అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. మూగజీవులకు కూడా ఆహారాన్ని మంచినీరుని పెట్టండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ కాలభైరవ గాయత్రిని చదువుకొని కాలభైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.